హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది రెండు వేల పదమూడు మోడల్ రిట్జ్, maruthisuzuki ritz అండి. అది two thousand thirteen model V D I diesel vehicle. Car అయితే సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. A P zero two Anantapur passing, single invoice, double key కూడా ఉంది దీనికి. టైర్లు కూడా సీల్ టైర్లు, నాలుగు సీట్ టైర్లే అండి. ఫ్రెష్ ఇచ్చారు అపోలో చూడండి. ఇది చెరీ రెడ్ కలర్ అండి. ఇది ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. టచ్ అప్ చిన్న చిన్న టచ్ అప్లు అయితే పడింది, ఫుల్ పెయింట్ అయితే కాదు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. టూ థౌజండ్ థర్టీన్ ఇది. ఇది మన లొకేషన్ వచ్చి కదిరి అండి, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి, National Carskadiri. లక్ష నలభై ఏడు వేలు తిరిగిందండి, లక్ష నలభై వేలు తిరిగింది అంతే. ఇన్సూరెన్స్ ఫ్రెష్ ఉండదండి. చూడండి రైట్ సైడ్ డిక్కీ, ఇంటీరియర్ చూపిస్తా ఒకసారి చూడండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి ఇది. మళ్ళీ దీనిలో టచ్ స్క్రీన్ ఒకటి ఉంది, జేవీసీ ప్లేయరు, రూఫింగ్ కూడా చాలా బాగుంటుంది. బండి అయితే ఎటువంటి పార్ట్స్ ఏది మారలేదండి, ఒరిజినల్ పార్ట్స్. ఫ్రంట్ సైడ్ చూడండి రీడింగ్ కూడా వన్ ఫార్టీ ఉందండి రీడింగ్. బండికి అయితే రూపాయి పని లేదండి, తీసుకోవాలా తిప్పుకోవాలా అంతే బండి, రెడీ టు యూజ్. ఇంజన్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది ఇంజన్ కూడా. రైట్ సైడ్ ఇంకా ప్రైస్ విషయానికి వస్తే టూ సెవెంటీ చెప్తాను, టూ ఫిఫ్టీ టూ ఫార్టీ వరకు రావచ్చు ఫైనల్ అండి. డబుల్ కీతో సహా ఉంది. టైర్లు ఇన్సూరెన్స్ అన్నీ ఫ్రెష్ అండి. మైలేజ్ కూడా ట్వంటీ ట్వంటీ టూ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది మన లొకేషన్ కదిరి అండి, national cars, National Car Bazaar Kadiri. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు. చూడండి బ్యాక్ సైడ్ టైర్లు కూడా సీల్ టైర్లు, అపోలో నాలుగు ఫ్రెష్ టైర్లు వేయించారు. వేయించి కూడా వెయ్యి కిలోమీటర్ కూడా పోలేదండి. కొత్తగా వేయించారు, బండి సేల్కి పెట్టారు. ఇదండి విషయం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు. Thank you.